Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే ఆఫీస్లో మేనేజర్తో మాట్లాడుతూ, త్వరగా ఆ ఫైల్ని సిద్ధం చేయండి, ఆ కొత్త ప్రాజెక్ట్ వాళ్ళకి పంపించాలి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉండగా కొంతమంది ఆఫీస్లోకి డైరెక్ట్గా వచ్చేస్తారు. వాళ్ళని చూసిన రాజ్, ఏయ్ ఎవరు మీరు, పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని అడగడంతో ఇక వాళ్ళైతే మేము బ్యాంక్ నుంచి వస్తున్నాం, మీరు సీతారామయ్య గారి మనవడు స్వరాజ్ కదా అని అడగడంతో, అవును నేను స్వరాజ్ని, కానీ మీరు అని అంటూ ఉంటే, చూడండి మీ తాతయ్య గారి స్నేహితుడు రాజేంద్ర కొంతకాలం క్రితం మా బ్యాంక్లో 100 కోట్లు అప్పు తీసుకున్నారు. పైగా బ్యాంకుకు కట్టవలసిన లోన్లు కట్టకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. ఈ మధ్యనే తెలిసింది ఆయన చనిపోయారని. వాళ్ళ మనవడు నందగోపాల్ ఆఫీస్కి ఉన్న షేర్స్ని కూడా అమ్మేశారని, వాళ్ళు ఆఫీస్కి కంపెనీకి ఉన్న షేర్ హోల్డర్స్ కూడా బోర్డు తిప్పేశారని, ఇప్పుడు వాళ్ళు మా బ్యాంకుకు కట్టవలసిన లోన్లు కట్టకుండా తప్పించుకొని తిరుగుతున్నారు అని అంటూ ఉంటే, అయితే మమ్మల్ని ఏం చేయమంటారు, వాళ్ళు మీకు లోన్ కట్టకపోతే దానికి నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పి రాజైతే బ్యాంకు వాళ్ళని అడుగుతూ ఉంటే ఇక బ్యాంకు వారు, సార్ ఆ 100 కోట్లకి మీ తాతయ్య గారే షూరిటీ సంతకం పెట్టారు, ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే ఆ 100 కోట్లు మీరే కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు మీ తాతయ్య గారు హాస్పిటల్లో లేవలేని స్థితిలో ఉన్నారని తెలిసింది, అందుకే ఆయన మనవడిగా ఈ బాధ్యత మీరు తీసుకుంటారని మీ దగ్గరికే వచ్చాం అని చెప్పి ఇక రాజ్ని అడగడంతో రాజ్, ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు మీ దగ్గర నుంచి 100 కోట్లు తీసుకుంటే దానికి షూరిటీ సంతకం పెట్టినంత మాత్రాన ఆ అప్పుని మా తాతయ్య గారు తీర్చాలని ఏం లేదు కదా అని అంటుంటే, సార్ బ్యాంకు రూల్స్ మీకు అన్నీ తెలుసు, మేం చెప్పనక్కర్లేదేమో, 100 కోట్లకి షూరిటీ సంతకం పెట్టారు అంటే వాళ్ళు కట్టకపోతే ఆ బాధ్యత నాది అని చెప్పి మీకు అన్నీ తెలుసు అనుకుంటున్నాం, మీరు 100 కోట్లు కడతారా లేకపోతే మీ ఆస్తిని జప్తు చేయమంటారా అని అడగడంతో ఒక్కసారిగా రాజైతే ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటికిప్పుడు వచ్చి 100 కోట్లు కట్టమంటే ఎలా కడతాం, అదేమైనా తక్కువ అమౌంటా, పైగా ఆస్తులు జప్తు చేస్తామని బెదిరిస్తున్నారు అని అంటూ ఉంటే దానికి చూడండి సార్, మీకు ఎక్కువ సమయం లేదు, మీతో మాట్లాడే టైం కూడా మాకు లేదు, చెప్పండి 100 కోట్లు కడతారా లేక ఆస్తిని జప్తు చేయమంటారా అని అడగడంతో దానికి రాజ్ సరే నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఇదంతా సెటిల్ చేస్తాను అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే ఇక కొన్ని డాక్యుమెంట్స్ తీసి వాటి మీద రాజ్ని సంతకాలు అడుగుతారు. రాజ్ అయితే ఇవి దేనికి అని అంటూ ఉంటే చూడండి సార్, మీ తాతయ్య గారి బాధ్యతని నేను తీసుకుంటున్నాను అని చెప్పి మీరు కనుక ఇక్కడ సంతకాలు పెడితే మీకు బ్యాంక్ 10 రోజులు టైం ఇస్తుంది. ఈ 10 రోజుల్లో మీరు బ్యాంకుకి కట్టవలసిన సొమ్ముని కట్టేస్తే ఇక మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రావు, ఆలోచించుకోండి అని చెప్పి ఇక రాజ్కి చెప్పడంతో రాజ్ కూడా ఆలోచించి ఆ డాక్యుమెంట్స్ మీద సంతకాలైతే పెడతాడు. రాజ్ అలా సంతకాలు పెట్టిన తర్వాత వాళ్ళైతే సీతారామయ్య గారంటేనే ఒక నమ్మకం, ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటేనే నమ్మకానికి పెట్టింది పేరు, మీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి అక్కడి నుంచి బ్యాంకు వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక రాజ్ ఇదంతా ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక బయటకైతే వస్తాడు. ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ చూసి గతంలో వాళ్ళ తాతయ్య తనతో మాట్లాడిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటాడు. ఈ చిన్న పొరపాటుతో నా ఎంప్లాయీస్ని నడి రోడ్డు మీద నిలబెట్టలేను, నా కుటుంబాన్ని అలాగే మా మీద ఆధారపడి ఉన్న ఈ ఎంప్లాయీస్ని నేను ఇబ్బంది పెట్టలేను, నేనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి రాజైతే అలా ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక కారు వ్యక్తి రాజ్కి ఎదురొచ్చి, ఏవయ్యా ఇదేమన్నా పార్క్ అనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా నడవడానికి? ఇది రోడ్, దీని మీద వెహికల్స్ వస్తాయి, కాస్త చూసుకుని వెళ్ళు అని చెప్పి అతనైతే రాజ్ని అరుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో రాజ్ డ్రైవర్, సార్ ఏంటి సార్ పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారు, నన్ను పిలవకుండానే మీరిలా నడుచుకుంటూ వెళ్తున్నారు అని చెప్పి ఇక డ్రైవర్ రాజ్ని అడగడంతో రాజ్ కారెక్కి కూర్చుంటాడు. ఇక రాజ్ అయితే ఆలోచిస్తూ, ఇంతకీ ఆ నందగోపాల్ ఎక్కడ ఉంటాడు, అసలు ఆ నందగోపాల్ ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు, ఆ నందగోపాల్ని కలవాలి అని చెప్పి రాజ్ తన మనసులో నిర్ణయించుకుని ఇక నందగోపాల్ ఉన్న ఇంటి అడ్రస్కైతే బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే కావ్య ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉండగా ఇంతలో ధాన్యలక్ష్మి కావ్య దగ్గరకొచ్చి, ఏయ్ నాకు 3 లక్షలు కావాలి, వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటే వెంటనే కావ్య, చిన్నత్తయ్య మీరు 3 లక్షలు అడుగుతున్నారా అని అంటూ ఉంటే, అవును 3 లక్షలే అడుగుతున్నాను, ఏదో మీ ఇంటి నుంచి తెమ్మన్నట్టు ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు, వెళ్ళు వెళ్ళి 3 లక్షలు తీసుకురా అని అంటుంటే, అది కాదు చిన్నత్తయ్య, ఇందాకే రుద్రాణి గారు 2 లక్షలు తీసుకున్నారు, ఇప్పుడు మీరేమో 3 లక్షలు అడుగుతున్నారు, అంత పెద్ద మొత్తం ఎందుకో ఏమిటో చెప్పకుండా అని అంటుంటే, చూడు నేను ఆర్డర్ వేస్తాను, నువ్వు తీసుకురావడం వరకే నీ పని, దాన్ని ఎందుకు ఏమిటి అనే క్వశ్చన్స్ వేయడం కాదు, ఇంకొక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళు, వెళ్ళి 3 లక్షలు తీసుకురా అని అంటుంటే కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. చిన్నత్తయ్య మీకు 3 లక్షలు ఎందుకు అవసరమో ఒక్క మాట అని అంటుంటే, ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలే, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఏదో మీ పుట్టింటి నుంచి తీసుకురమ్మన్నట్టు అంతలాగా ఫీల్ అయిపోతున్నావు, వెళ్ళి నోరు మూసుకొని 3 లక్షలు తీసుకురా, మాకు చాలా అవసరాలుంటాయి, మేమేమి బస్తీలో పుట్టిన వాళ్ళం కాదు 150తో సరిపెట్టుకోవడానికి, వెళ్ళు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యకి చీవాట్లు పెడుతుంది. కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి తలదించుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో కావ్యకి శృతి నుంచి ఫోన్ వస్తుంది. ఇక శృతి ఫోన్ చూసిన కావ్య, శృతి ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఆఫీస్లో ఏమైనా గొడవ జరిగిందా అన్నట్టుగా కావ్య వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, శృతి ఏమైంది అని అంటుంటే, మేడం మీతో కొంచెం మాట్లాడాలి అని ఇక శృతి కావ్యని అడుగుతుంది. కావ్య ఏమైంది శృతి, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంటే, ఆఫీస్లో కాదు మేడం, సార్కే పెద్ద ప్రాబ్లం వచ్చింది అని అంటూ ఉంటే ఇక శృతి అన్న మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, సార్కి ప్రాబ్లం వచ్చిందా, నువ్వు చెప్తుంది నిజమా అని అంటుంటే, అవును మేడం, సార్కి ఈరోజు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చిందని అర్థమవుతుంది. ఎవరో కొంతమంది బ్యాంకు నుంచి వచ్చి సార్ని ఇప్పటికిప్పుడు 100 కోట్లు కట్టమని ప్రెజర్ చేశారు. సార్ టైం అడిగేసరికి 10 రోజుల టైం ఇచ్చి సార్తో డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించుకుని వెళ్ళారు. పైగా వాళ్ళు సమయానికి 100 కోట్లు కట్టకపోతే మీ ఆస్తులన్నీ జప్తు చేస్తామని సార్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు శృతి, 100 కోట్లు కట్టమంటున్నారా, అసలు అంత పెద్ద ప్రాబ్లం ఎందుకొచ్చింది, ఇది ఎలా జరిగింది అని అంటుంటే, ఏమో మేడం పూర్తిగా నాకు కూడా వివరాలు తెలీదు, కానీ మేనేజర్ గారు చెప్తున్నారు సార్ 100 కోట్లు ఆయనే కడతానని సంతకాలు పెట్టారని, పైగా ఆ 100 కోట్ల లోన్ తీసుకుంది కూడా మన కంపెనీ కాదు. రాజేంద్ర ప్రసాద్ గారు బ్యాంకు నుంచి 100 కోట్ల లోన్ తీసుకున్నారు. దానికి షూరిటీగా సీతారామయ్య గారు సంతకాలు పెట్టారట. ఇప్పుడు ఆ 100 కోట్లు కట్టకుండా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారట. వాటిని మనం కట్టకపోతే మన ఆస్తులని అలాగే కంపెనీలని జప్తు చేస్తామని బ్యాంకు వారు సార్కి వార్నింగ్ ఇచ్చారు. పాపం సార్ని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్కరే ఒంటరిగా ఎక్కడికో బయటికి వెళ్ళారు అని చెప్పి ఇక శృతి చెప్పిన మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరే శృతి, అదంతా నేను చూసుకుంటాను, నువ్వు ఈ విషయాన్ని ఎవరికి చెప్పమాకు అని చెప్పి ఇక కావ్య కాల్ కట్ చేస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, ఏయ్ నీకెంత పొగరే, నేను డబ్బులు కావాలని అడిగితే ఇవ్వకుండా ఇక్కడ ఫోన్లో ముచ్చట్లు పెట్టుకున్నావా, అసలు ఏమనుకుంటున్నావే నీ గురించి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అప్పటికే కావ్య జరిగిందంతా విని బాధలో ఉన్న కావ్యకి ధాన్యలక్ష్మి మాటలు కోపాన్ని తెప్పిస్తాయి. ఎందుకు ఇవ్వాలండి, ఎందుకు ఇవ్వాలి మీకు 3 లక్షలు, అసలు మీకేం అవసరం, అంత డబ్బుతో మీకేం పని అని చెప్పి కావ్య అయితే ధాన్యలక్ష్మికి రివర్స్ అవుతుంది. ధాన్యలక్ష్మి, ఏంటే నాకే ఎదురు చెప్తున్నావు, అసలు నీ స్థానం ఏంటో మర్చిపోయి మాట్లాడుతున్నావు అని అంటుంటే, మీకు ఇంకా అర్థం కాలేదా, నా స్థానం ఈ కోట్ల ఆస్తికి మహారాణిని, అలాగే ఆ డబ్బు కోసం నన్ను అడుక్కునేదాకా వచ్చారు, అది నా స్థానం అని చెప్పి కావ్య అయితే కోపంలో ధాన్యలక్ష్మికి చడమడ వాయిచ్చేస్తుంది. ధాన్యలక్ష్మికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. పక్కన ఉన్న రుద్రాణి అయితే, ఇదేంటి నాకు 2 లక్షలు బాగానే ఇచ్చింది, కానీ ధాన్యలక్ష్మికి ఎందుకు చడమడ వాయించేస్తుంది, అమ్మో ఆ స్థానంలో నేను లేను అని చెప్పి ఇక రుద్రాణి అయితే చిన్నగా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి కూడా సైలెంట్గా నోరు మూసుకుని పక్కకి వచ్చేస్తుంది. ఇక కావ్య హడావుడిగా బయటకైతే వస్తుంది. ఇంకా ఇదంతా విన్న ప్రకాశం ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా అర్థమైందా, కావ్య మౌనంగా ఉంటే అది తన మంచితనమని, నువ్వు అది ఆసరాగా తీసుకుని నీ నోటికి వచ్చినట్టు వాగుతున్నావు. చూడు, ఎవరైనా సరే ఊరుకునే అంతసేపే ఊరుకుంటారు, వాళ్ళకి కోపం తెప్పిస్తే పిల్లి కూడా పులవుతుంది అన్న సామెత ఇదే మరి, అర్థం చేసుకో అని చెప్పి ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి బుద్ధి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే రాజ్ ఆ నందగోపాల్ ఇంటికి వెళ్తాడు. అక్కడ బయట ఉన్న సెక్యూరిటీ లోపలికి వెళ్లకుండా, ఎవరు కావాలి సార్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే, చూడు నేను నందగోపాల్ని కలవడానికి వచ్చాను, అతను లోపలే ఉన్నాడా అని అడగడంతో ఇక సెక్యూరిటీ, సార్ నందగోపాల్ గారు ఇప్పుడే 2 గంటల క్రితం ఫ్లైట్కి వెళ్ళిపోయారు, ఆయన ఫారెన్ వెళ్ళారు అని చెప్పి ఇక సెక్యూరిటీ చెప్పడంతో, ఏంటి ఫారెన్ వెళ్ళాడా, మళ్ళీ ఎప్పుడు వస్తాడు అని అడగడంతో, తెలీదు సార్, ఇక్కడ ఉన్న కంపెనీలన్నింటినీ క్లోజ్ చేసి ఫారెన్లో కొత్త బిజినెస్ పెట్టుకుంటా అని చెప్పి అన్నారు. ఈ ఇంటిని కూడా అమ్మకానికి పెట్టారు, ఇది సేల్ అయిపోయి ఉండొచ్చు, అందుకే సార్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి ఇక సెక్యూరిటీ అయితే రాజ్కి చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ సెక్యూరిటీ చెప్పిన మాటలకి షాక్ అయిపోతాడు. కానీ నందగోపాల్ లోపలే ఉండి కావాలని సెక్యూరిటీతో అలా చెప్పిస్తూ ఉంటాడు. ఇక రాజ్ అయితే ఆలోచిస్తూ, అంటే ఇక నందగోపాల్ ఇక్కడ లేనట్టేనా? అంటే బ్యాంకుకి 100 కోట్లు నేనే కట్టాలా? ఒకవేళ 100 కోట్లు కట్టకపోతే నా ఆస్తులని జప్తు చేస్తారా? లేదు, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. ఏదో ఒకటి చెయ్యాలి అంటే దానికి ఎవరో ఒకరి సహాయం కావాలి. అది కళావతినే ఈ విషయంలో నాకు ఏదో ఒక రకంగా సహాయం చేస్తుంది అని చెప్పి రాజ్ అయితే ఇక కావ్యకి కాల్ చేయాలి అనుకుంటాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ రాజ్కి ఫోన్ చేసి, రాజ్ సార్, నేను జరిగిందంతా విన్నాను. ఆ నందగోపాల్ చాలా ఫ్రాడ్, వాడు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి కావాలని అందరికీ కూడా తను ఫారెన్ వెళ్ళిపోయినట్టుగా నమ్మిస్తున్నాడు. వాణ్ణి ఎలా అయినా సరే పట్టుకోవాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పిన మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు? అతను ఇప్పుడే 2 గంటల క్రితం ఫారెన్ వెళ్ళిపోయాడని అతని సెక్యూరిటీ చెప్తుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక ఇన్స్పెక్టర్ అయితే, లేదు సార్, వాడు ఏ ఫారెన్ వెళ్ళలేదు, మేం అంతా ఎంక్వైరీ చేశాం, వాడు చాలా ఫ్రాడ్, ఇట్లాగే నమ్మించి చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు, వాటిని ఎగ్గొట్టడానికి ఇట్లాంటి కొత్త ట్రిక్ వాడుతున్నాడు, వాణ్ణి ఎలా అయినా పట్టుకోవాలి, వాడి వల్ల చాలామంది చాలా బ్యాంకులు లాస్ అయ్యారు అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ రాజ్తో చెప్పడంతో రాజ్, సరే ఇన్స్పెక్టర్, వాణ్ణి ఎలా అయినా సరే పట్టుకుని తీరుతాను అని చెప్పి రాజ్ కాల్ కట్ చేస్తాడు. ఇంతలో కావ్య అయితే ఆ నందగోపాల్ ఇంటి దగ్గరకే వస్తుంది. అక్కడ రాజ్ని చూసి షాక్ అయిపోతుంది. ఏవండి మీరేంటిక్కడ అని అడగడంతో, మరి నువ్వేంటిక్కడ, నువ్వెందుకొచ్చావు అని అంటుంటే ఇక కావ్య అయితే రాజ్ అన్న మాటలకి, మీరెందుకు వచ్చారో నేను కూడా అందుకే వచ్చాను అని చెప్పి ఇక కావ్య చెప్తుంది. కావ్యతో రాజ్, ఆ నందగోపాల్ ఇప్పుడే 2 గంటల క్రితం ఫారెన్ వెళ్ళిపోయాడని ఆ సెక్యూరిటీ చెప్తున్నాడు. కానీ ఇన్స్పెక్టర్ వాడు ఫారెన్ వెళ్ళలేదు, ఇక్కడే అండర్ గ్రౌండ్లో ఉన్నాడు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ చెప్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు. ఇటు చూస్తే బ్యాంక్ వాళ్ళు 10 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. 10 రోజుల్లో డబ్బు కట్టకపోతే మన ఆస్తుల్ని జప్తు చేస్తా అంటున్నారు. చూస్తూ చూస్తూ నా కుటుంబాన్ని అలాగే నా కంపెనీ మీద ఆధారపడి ఉన్న వర్కర్స్ని నడి రోడ్డున పడేలేను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వే ఏదో ఒకలాగా సహాయం చేసి ఈ గండం నుంచి గట్టెక్కించాలి అని చెప్పి రాజైతే మొదటిసారిగా కావ్య రెండు చేతులు పట్టుకొని ప్రాధేయపడుతుంటాడు. ఇక కావ్య రాజ్ నిస్సహాయ స్థితిని చూసి చాలా బాధపడుతుంది. ఏవండి, మీరేనా ఇలా మాట్లాడేది? మీరు Swaraj group of company MD Duggirala వారింటి వారసుడు. మీరు గొప్ప గొప్ప చదువులు చదివి వచ్చారు. మీరు ఇంత చిన్న విషయంలో ఇంత భయపడుతున్నారా అని అంటుంటే, చూడు కళావతి, కొన్ని కొన్ని విషయాల్లో ఎంత తెలివైన వారైనా బోల్తా పడతారు. అలాగే ఈ విషయంలో కూడా నాకు ఎలా ఆలోచించాలో అర్థం కావట్లేదు. ఆ నందగోపాల్ని ఎలా పట్టుకోవాలో తెలియటం లేదు. దానికి నీ సహాయం కావాలి అని చెప్పి రాజైతే కావ్యని రిక్వెస్ట్ చేస్తాడు. ఇక కావ్య అయితే అక్కడే సెక్యూరిటీ దగ్గరికి మళ్ళీ వెళ్ళి, చూడండి నందగోపాల్ ఎన్నింటికి వెళ్ళాడు, అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఫారెన్లో అతనికేం పని అని చెప్పి ఇక కావ్య అయితే తన ప్రశ్నలతో సెక్యూరిటీని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఇంతలో సెక్యూరిటీకి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్లో సెక్యూరిటీ, ఆ సార్ చెప్పండి అని చెప్పి ఇక తడబడుతూ కాస్త ఇబ్బంది పడుతూ మాట్లాడతాడు. సెక్యూరిటీ మాట్లాడిన మాటలు వింటూ కావ్య మొత్తానికి నిజమేంటో తెలుసుకుంటుంది. నందగోపాల్ ఇంట్లోనే ఉండి కావాలని సెక్యూరిటీతో అబద్ధం చెప్పిస్తున్నాడు అన్న నిజం కావ్యకి అర్థమవుతుంది. ఇంకా కావ్య, సరే సరే నందగోపాల్ ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోయాడు అంతే కదా, ఓకే ఓకే అని అనుకుంటూ కావ్య ముందుకు వస్తుంది. నేను చెప్పింది కూడా అదే కదా, మళ్ళీ నువ్వు వెళ్ళి సెక్యూరిటీని అడగడం దేనికి అని చెప్పి రాజ్ కావ్యని అడుగుతూ ఉంటే ఇక కావ్య, చూడండి అతను ఎక్కడికి వెళ్ళలేదు, వాడు లోపలే ఉన్నాడు. వాడు లోపల ఉండి బయట ఈ సెక్యూరిటీతో అబద్ధం చెప్పించి మనలాంటి వాళ్ళని నమ్మించి మోసం చేస్తున్నాడు. ఇప్పుడు వాణ్ణి పట్టుకోవాలి అంటే వాణ్ణి పట్టుకోవాలి అంటే ఇలా కాదు ఇంకొకలా రావాలి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో కలిసి మారు వేషంలో ఆ సెక్యూరిటీ దగ్గరికి వెళ్తుంది. చూడండి సార్, మిస్టర్ నందగోపాల్ గారు ఉన్నారా? ఆయన మా బ్యాంక్ నుంచి 50 కోట్ల లోన్ పెట్టారు. ఆ లోన్ శాంక్షన్ అయింది. ఆయన జస్ట్ చిన్న సంతకం పెడితే వెంటనే ఆ మనీ మొత్తం ఆయన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి కావ్య రాజులిద్దరూ సెక్యూరిటీని నమ్మిస్తారు. ఇక సెక్యూరిటీ అయితే నందగోపాల్కి కాల్ చేసి, సార్ మీరు బ్యాంక్లో 50 కోట్లకి లోన్ పెట్టారట కదా, ఆ లోన్ శాంక్షన్ అయింది. జస్ట్ ఒక్క సంతకం పెడితే ఆ మనీ మొత్తం మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుందని బ్యాంకు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అని చెప్పడంతో, ఓ అయితే ఆ బ్యాంక్లో లోన్ శాంక్షన్ అయిపోయిందనమాట. ఈ మ్యాటర్ ఆ బ్యాంకు దాకా చేరుకోలేదేమో, వాడికి రూపాయి కూడా కట్టమని తెలీదేమో, ఇల్లు వెతుక్కుని మరీ వచ్చారు. సరే వాళ్ళని లోపలికి పంపించు అని చెప్పి ఇక సెక్యూరిటీతో చెప్పడంతో రాజ్ కావ్యలిద్దరూ లోపలికైతే వెళ్తారు. లోపల నందగోపాల్ చాలా డీసెంట్గా వచ్చారా, రండి, ఈరోజు మీరు సమయానికి నా అకౌంట్కి డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తే నేను త్వరగా నా బిజినెస్ని స్టార్ట్ చేయాలి. నేను నా పై అధికారులకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. సమయానికి మీరు రావడం మంచిదైంది అని చెప్పి వాళ్ళతో ఇక నందగోపాల్ అయితే తెగ నటించేస్తాడు. ఇంకా కావ్య రాజులిద్దరూ నందగోపాల్ని పట్టుకుని నాలుగు తగిలించి ఇక పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు. పోలీసులు కూడా అక్కడికి చేరుకుని నందగోపాల్ని పట్టుకుంటారు. కావ్య సహాయంతో నందగోపాల్ని పట్టుకుని తిరిగి మళ్ళీ వాళ్ళ ఆస్తులని కాపాడుకుంటాడు. రాజైతే ఆ ఆనందంలో కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇక మళ్ళీ కావ్యకి దగ్గరవుతాడు రాజైతే. అలాగే కోమాలో నుంచి సీతారామయ్య కూడా తిరిగి త్వరలోనే రాబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome.